శ్రీవైష్ణవ సాంప్రదాయంలో ఒక క్వాగ్మైర్, ఇంటలెక్చువల్ క్వాగ్మైర్ ఒకటి ఉంది. అదేంటంటే భగవంతుడికి శరణాగతి చేసిన తర్వాత అన్నీ ఆయనే చూసుకుంటాడు, ఆయన మీదే మనం డిపెండెంట్. దానిని పరతంత్రత అని దానికి సంస్కృతంలో ఒక పేరు, దాని పారతంత్రత అని కూడా, పారతంత్ర్యం అనేటువంటి పదాన్ని కూడా వాడినట్టు తెలుస్తుంది. సో ఇదేంటంటే అది ఒకసారి శరణాగతి చేసిన తర్వాత నువ్వు ఇంకే కర్మ చేయక్కర్లేదు. సంధ్యావందనం, వేదాభ్యాసం కానీ, వేదాధ్యయనం కానీ, లేకపోతే ఎటువంటి తాత్విక చర్చలు కానీ, లైక్ తత్వ చింతన కానీ, అసలు ఇంకేమీ చేయక్కర్లేదు, అలా కూర్చొని ఉండడం అని. అసలు అలా కూర్చొని ఉండడం కూడా ఒక కర్మేనండి. ఏది ఆలోచించకుండా ఉండడం, అది ప్రయత్నం చేయడం కూడా ఒక కర్మే. అప్రయత్నంగా ఉండడం కూడా ఒక కర్మే. సో ఈ ఈ పారతంత్ర్యాన్ని వాళ్ళు పరతంత్రత అనేటువంటి చర్చలోకి వాళ్ళు వెళ్ళి దాన్ని చర్చించడం కూడా ఒక కర్మే. సో ఈ వాళ్ళకంటే ఈ ఒక దీని ఇంటలెక్చువల్ క్వాగ్మైర్ అనాలో లేకపోతే మెంటల్ ఇల్నెస్ అనాలో తెలియక చాలా కాలం చాలామంది ఆలోచించారు. చాలామందికి అది చె చెక్కక దొరకక రకరకాలైనటువంటి నిర్వచనాలన్నీ వాళ్ళు నిర్వచించారు. సో దీని గురించి మామూలుగా విన్నప్పుడు కొంత ఆశ్చర్యం కలిగింది. తర్వాత ఏంటి ఇంతగా దీని గురించి చర్చిస్తున్నారని చెప్పని ఒక నిజంగా అసలు ఇది వీళ్ళకి అసలు ఇంటలెక్చువల్ థింకింగ్ ఏమైనా అసలు ఉందా లేదా అనేటువంటి భావన కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా కలిగింది. అంటే నేను టీనేజ్ ఇయర్స్లో ఉండి దీని గురించి విన్నప్పటి నుంచి కలిగింది. బట్ ఇది కొన్ని జనరేషన్స్, పదిహేనవ శతాబ్దం, పదహారవ శతాబ్దం ఈ పూర్వాచార్యులు అనేటువంటి వాళ్ళు రకరకాల వాళ్ళ దీని మీద వ్యాఖ్యానాలు నిర్వర్తించి వాళ్ళ గురించి రచించి అందరికీ అందించడంతో కొంతమంది అర్థం చేసుకోలేక చాలా ఇబ్బందులు పడి, అవస్థలు పడి, వాళ్ళ ద్వారా చాలామంది వాళ్ళ కుటుంబాలు వీళ్ళందరూ కూడా నాశనం అయిపోయినటువంటి కొన్ని జనరేషన్ తరాలు నశించిపోయాయి. ఒక గొప్ప విషయం స్మార్త బ్రాహ్మణ వర్గం చేసింది ఏంటంటే, చాలామంది అందులో వైదిక మైనటువంటి కార్యక్రమాల్ని మానలేదు, వేదాభ్యాసాన్ని మానలేదు. అయితే వాళ్ళలో సన్యాసం తీసుకున్నటువంటి శంకరాచార్యులు కూడా కర్మ అనేటువంటి సంబంధం ఉండదు సన్యాసించి సన్యసించిన తర్వాత అని చెప్పి వాళ్ళు యజ్ఞోపేతాలు తీసేసి, శకలు తీసేసి పనికిరాని వ్యక్తులుగా తయారయ్యి, ఆ తర్వాత ఖాళీగా కూర్చుంటే ఏముందండి, పిశాచాలు పడతాయి. నేను ఈ విషయం గురించి మరీ మరీ మాట్లాడుతుంటాను. కారణం ఏంటంటే మన వైదికమైనటువంటి పరిజ్ఞానం అంతా కూడా దీనికి జీవం ఉన్నది, దీనికి జీవం లేదు.
ఆత్మ అనేటువంటిది ఎప్పుడూ ఉంటుంది. బట్ ఈ శరీరం అనేటువంటిది ఒక ఐశ్వర్యం. ఈ ఐశ్వర్యాన్ని నువ్వు సరిగ్గా కాపాడుకొని దాన్ని నువ్వు పరిరక్షించుకోవాలంటే జ్ఞానాన్ని సముపార్జిస్తూ చేయవలసిన కర్మను చేస్తూ నీకు భగవంతుడు ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాడో ఆ రెస్పాన్సిబిలిటీస్ నువ్వు కర్తవ్య నిర్వహణలో నువ్వు నిమగ్నమైనంతకాలం జీవిస్తున్నట్టు లెక్క. ఆ కర్తవ్యాన్ని ఎప్పుడైతే నువ్వు చరించి పక్కన కూర్చొని నేను ఏమీ చేయను, అలా కూర్చొని చూస్తూ ఉంటాను అంతే, భగవంతుడికి అంత శరణాగతి చేసేసాను, ఆయన అంత చూసుకుంటాడు అన్నాడు, నువ్వు మృత్యువుని ఆహ్వానిస్తున్నట్టు లెక్క అని చెప్పి నాకు స్వామి శ్రీరంగనాథుడు కలిగించినటువంటి ఓ భావన. ఈ విషయంలో ఇంకో విషయాన్ని కూడా చెప్పాలి. పార పరస్పర పరతంత్రత అనేటువంటి కార్ కాన్సెప్ట్ని కూడా భగవంతుడు గుర్తు చేశాడు. దానికి కారణం ఏంటంటే మన వాళ్ళు ఎప్పుడైనా సరే భగవంతుడి దగ్గర సాంప్రదాయ వైష్ణవులు ఎప్పుడు నిలబడినా సరే ఏం చేయమంటావో చెప్పు, మేము చేయడానికి రెడీగా ఉన్నాం, నీ సాధనాన్ని నీ యొక్క శరణాగతి చేసినటువంటి ఒక సేవకుణ్ణి అంటే ఏంటి, ఆయన ఏం చెప్తే అది చేస్తారు వీళ్ళు. దానికి శక్తిని కూడా ఆయన ఇవ్వమని చెప్పి వీళ్ళు కోరతారు. దాంతో మించి వీళ్ళు అడిగేది ఇంకేమీ ఉండదు. నీకు కావాల్సింది ఏదో నేను చెయ్యి, నీకు సంబంధించినటువంటి వాడిని నువ్వు నన్ను ఒక సాధనంగా ఒక పరికరంగా వాడుకో, నువ్వు చేయమన్నటువంటి పనిని నేను చేయడానికి రెడీ సిద్ధంగా ఉన్నాను. అది హనుమంతుడు చూపించాడు మనకి రామాయణంలో. రాముడి దగ్గర వెళ్ళాడా లంకకి? పోనీ ఇప్పుడు రాముడు వెళ్ళకూడదు, ఈయన హస్బెండ్, ఆయన మ మగతనాన్ని చూపించుకోవాలి, వీడి యుద్ధం పరాక్రమాన్ని చూపించి అవతల వాడిని జయించి తిరిగి తన భార్యని సంపాదించుకోవాలన్నటువంటి పోనీ అనుకున్నా లక్ష్మణుడు ఎందుకే వెళ్ళలేదు? సో హనుమంతుడు మీరున్నారు కదా అని మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు నాకేమీ లేవయ్యా, మీరందరూ చాలా పరమ ఇదేంటి పరాత్పరమైనటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు, సాక్షాత్తు విష్ణువు నువ్వు, లేకపోతే హనుమంతుడేమో సాక్షాత్ ఆదిశేషుడు అంటే ఏమిటి అమితమైనటువంటి పరాక్రమం కలిగిన వాడు ఆదిశేషుడు. సో మీరందరూ మీరు వెళ్ళి చేయవలసిన నియంత్రణ నేను దేనికి సరిపోనని చెప్పి హనుమంతుడు అన్నాడా? లేదు. జాంబవంతుడు అన్నాడా? అనలేదు. ప్రతి వాళ్ళు కూడా మేము చేయడానికి సిద్ధం అని చెప్పి మొత్తం ఈ కోతులందరూ కూడా వెళ్ళి మేము వెతికేసి పట్టుకొస్తామని చెప్పి మేము వెతికి ఎక్కడుందో జాడ చూసి మేము ఎక్కడుందో కనీసం చెప్తామని చెప్పి అని వాళ్ళు బయలుదేరినటువంటి సంగతి మనకి రామాయణం తెలుసుకున్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. సో దీనివలన ఏంటంటే అసలు ఈ మనకి ఒక తత్వం అనేటువంటి దాన్ని చింతించే ముందర ముందర మహాభారత రామాయణ గ్రంథాలని మనకి అప్పటి వరకు ఉన్నటువంటి పోనీ ఈ మహాభారతానికి ముందర ఈ చింతన ఉందా అంటే అప్పుడు లేదు. కారణం ఏంటంటే ప్రతివాడు కూడా తపస్సు చేసి నేను సాధించాలి సాధించాలి అటువంటి ప్రతివాడికి కూడా ఆత్మకి ఒక దుగ్ధ అనేటువంటిది ఉండేది. ఆ దుగ్ధ నశించిపోవడానికి కారణం ఈ కలికాలంలో పట్టినటువంటి ఒక దీని ఏమంటారు టర్మైట్స్.
అంటే మొత్తం డొల్ల చేసేటువంటి ఒక సిద్ధాంతం మొదలైంది. అదేంటంటే నేను ఏదో శరణాగతి చేశాను, అందుకని నేనేం చేయక్కర్లేదు. ఇది నువ్వు ఎందుకు పనికిరాని వాడు అయితే మళ్ళీ ఎందుకు నువ్వు వివాహం చేసుకోవడం ఎందుకు, మళ్ళీ వీడికి మళ్ళీ ఈగో, ప్రతివాడికి ఉద్యోగం ఎందుకు, ప్రతివాడికి మళ్ళీ టైంకి సాపాటు, లేకపోతే భోజనం, టిఫిను. మరి ఆ కర్మల్ని కాదు, వాటిని వాటిని కూడా పక్కన పెట్టేసేవాడు అయితే నువ్వు సాక్షాత్తు సత్తు మీద న్యాసం చేసినవాడు కాబట్టి నువ్వు సన్యాసం అని చెప్పని అనుకోవచ్చు. బట్ ఈ రోజున కలికాలంలో ప్రతివాడు కూడా సన్యాసులు పగటి వేషధారులు అని చెప్పి ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోలు పెట్టినటువంటి సంగతి ఉంది. అందరికీ కూడా చెప్పడం ఇది ఏంటంటే, మీకు సన్యాసం స్వీకరించి సత్తునందు న్యాసం చేయడం కోసం కాదు, బట్ ఈ లోకానికి మీరు న్యాసం చేసుకోవడానికి. ఏంటంటే ప్రతివాడికి ఇదిగో భగవంతుడు ఉన్నాడు, నా డబ్బి. ఏడాది ఏడాదిలో నేను ఎంతసేపు మా చిన్నజీయర్ మేనమామ గురించి, ఆయనకు సంబంధించినటువంటి లంబు జంబు జీయర్ల గురించి ఎక్కువగా మాట్లాడుతుంటాను అందరూ అంటారు. బట్ ప్రతి వాడిని చూస్తే మీరు చాగంటి కోటేశ్వరరావుని కూడా చూడండి, వివాహం అయిపోయిన గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వీళ్ళందరూ వాళ్ళు కూడా తిరిగి మేమే డబ్బు తీసుకోం, అన్ని చోట్లకి మా ఖర్చు పెట్టుకుని మేము వెళ్తా ఉంటారు. బట్ అటువంటప్పుడు నువ్వు ఒక చోట మర్యాదని, ఒక ఆలయ మర్యాదని కానీ దేని స్వీకరించినా సరే దాన్ని నువ్వు ఆశించి ఒక ప్రయోజనాన్ని పొందినటువంటి వాడు అవుతావు. నేను శ్రీరంగ క్షేత్రాన్ని ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా వాడు విపరీతంగా, నేను ఎవరో వాళ్ళకి తెలియదు, భగవంతుడు చేయమన్నాడు, వాడు మర్యాద పట్టుకెళ్ళిపోయి అలా వీణ వాయించేవాడి దగ్గర కూడా దాటించేసి పట్టుకెళ్ళి కులశేఖర పడి దగ్గర నువ్వు అక్కడ రాయలుగా కూర్చొని ఆనుకొని ఇలా కూర్చొని చూడు, పొద్దున ప భగవంతుడి యొక్క విశ్వరూప దర్శనం టైంలో అని చెప్పని ప్రతి ప్రతిసారి కూర్చోబెడితే నాకే సిగ్గేసి వెళ్ళడం మానేశాను, సిగ్గేసి వెళ్ళడం మానేశాను. లేకపోతే ఆ రోజు సేవ చేసుకునేటువంటి అక్కడ ఎంతోమంది తల్లులు, తర్వాత వీణ వాయించేవాళ్ళు, వీళ్ళందరూ వచ్చి కూర్చొని ఉంటే వాళ్ళని దాటించి మన పట్టుకెళ్ళి కూర్చోబెట్టడం ఏంటండి? అర్హత ఉందా లేదా అనేటువంటిది రెండో విషయం. కానీ నాకు సిగ్గు అనేది ఉండాలి కదా, వెళ్ళడం మానేశాను. నేను చెప్పాను, సాకు ఎవరు నువ్వే ఇక్కడ కూర్చో ఉండరా, నువ్వు వచ్చి ఇక్కడ నీ యొక్క రంగ విలాస మండపాన్ని, ఈ గృహాన్ని నువ్వు అనుభవించి నీ అనుభవంలో నాకు కూడా కొంత అనుభవాన్ని కలిగించు అని చెప్పి భగవంతుని ప్రార్థించి ఆ రోజు నుంచి నేను దాదాపు వెళ్ళి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు దాటి శ్రీరంగ క్షేత్రాన్ని సందర్శించి. సో <clears throat> మనకి ఉండవలసింది ఏంటంటే భగవంతుడి యొక్క ఏదైతే కర్మ ఆచరణ అంటే తల్లిదండ్రులను చూసుకోవడం, వివాహం అయితే పిల్లల్ని వైఫ్ని జాగ్రత్తగా చూసుకోవడం, నీ అంతటికి నువ్వు ఈ లోకం యొక్క రీతిని అర్థం చేసుకున్న లోకంలో బతకడానికి ప్రయత్నం చేయడం.
అందులో ఎవరైనా కొంతమంది మనకి ఆహ్, మన నుంచి ఏదో జ్ఞానాన్ని కోరి, నిజంగా జ్ఞానాన్ని కోరి ఎవడైనా వస్తే వాళ్ళకైనా జ్ఞానం వీలైతే వాళ్ళకి కొంత వాళ్ళ నుంచి నేర్చుకోవడం, వాళ్ళకి పంచడం. సో ఈ పరస్పర పరతంత్రత అంటే భగవంతుడు ఎలా అయితే మ్యూచువల్ డిపెండెన్స్, భగవంతుడు మన మీద ఆధారపడి ఉన్నాడు, మనం భగవంతుడి మీద ఆధారపడి ఉన్నాం. ఒకవేళ భక్తులు అనేవాడు లేకపోతే భగవంతుడు అనేవాడే లేడండి. ఎందుకంటే ఆయన ఎవరికి భగవంతుడు? అసలు ఎవరూ లేరు, ఎవరు ఆయన ఆధారపడి ఆయన మీద ఎవరు కూడా లేరు. భగవంతుడిని నన్ను రక్షించు అనేటువంటి వాళ్ళే, లేకపోతే నాకు శక్తిని నీకు నీకు సేవ చేస్తాననేటువంటి నువ్వు అనేటువంటి వాళ్ళే ఉండకపోతే అసలు ఇంకా భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాన్సెప్టే లేదు. సో అందుకని ఎంతోమంది జీవులు ఉన్నారు, దానికి ఒకడే ఒకడు. పోనీ ఇలా నిజంగా ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే భగవంతుడు అనేటువంటి వాడు నిజంగా ఒకడేనా, లేకపోతే ఈయన ఇన్ని ఇంతమంది ఇన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళల్లో అసలు ఒకడే ఒకడు, ఒకే ఒక ఆత్మ భగవంతుడిగా ఉంటుందా, లేకపోతే ఇలా కనీసం వంద మంది ఒక కొన్ని శతకోటి కోటాను కోట్ల జీవుల్లో తీసుకుంటే భగవంతుడు అంత శక్తి ఉన్నవాడు కేవలం ఒకటే ఒక ఆత్మకు ఆ శక్తి ఉందా, ఇంకా మిగతా వాళ్ళు ఎవరికి లేదా అనేటువంటి విషయం గురించి మనం ఆలోచిద్దాం. దాని గురించి నెక్స్ట్ టైం మాట్లాడతాను. బలం విష్ణో ప్రవర్తతాం.